Hyderabad real estate సమాచారం ఎప్పటికప్పుడు తెలియచేసే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
తర్వాత వచ్చేసి IT hub, pharma hub, pharmaceutical industries మీరు తీసుకున్నా కూడా Hyderabad is a hub. తర్వాత అఫ్ కోర్స్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్స్, మీరు National Institute of Rural Development, rural development మొత్తం భారతదేశానికి ఇన్స్టిట్యూట్ ఇక్కడ. తర్వాత ప్లాంట్ మేనేజ్మెంట్, ప్లాంట్ హెల్త్, అగ్రికల్చరల్కి సంబంధించి చాలా ఇన్స్టిట్యూట్స్ ఇక్కడ ఉన్నాయి మీకు. తర్వాత డిఫెన్స్ ఎస్టాబ్లిష్మెంట్స్, డిఆర్డిఓ కానీ డిఎంఆర్ఎల్ కానీ ఇవన్నీ చూసుకుంటే, సో ఆ విధమైన ఇన్స్టిట్యూషన్స్ ఇవన్నీ చూసుకుంటే it is a very nice. Next ఏంటంటే అవైలబిలిటీ ఆఫ్ ల్యాండ్.
నేడు మీ పెట్టుబడి రేపటి మీ పిల్లల భవిష్యత్తుకు పునాది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మరిన్ని వివరాల కోసం సైట్ విజిటింగ్ కోసం సంప్రదించండి.
For more details, call 8341056435 or WhatsApp it. Thank you.